Hi friends, welcome to Aadhya funny story.
నేను ఆద్య వాళ్ళ ఇంటికి వచ్చినాను. మేము ఒక వీడియో చూపిస్తాం చూడండి. నేను తనుని, ఆద్య వాళ్ళ ఫ్రెండ్ని. వారం రోజు మాకు వర్షాలు పడినాయి.
మేము అయితే ఏం చెట్టు నాటలేదు, గింజలు కూడా పోయలేదు, అవే వర్షానికి మొలిచినాయి.
ఇప్పుడు చెట్లు చూపిస్తాం చూడండి.
ఇక్కడ దొండకాయ చెట్లు వచ్చినాయి. మళ్ళీ ఆ గేట్ వెనకాల చాలా ఉన్నాయి, చూపిస్తారండి.
తులసి చెట్టు మార్గం చాలా వచ్చింది, తులసి చెట్టు కొంచెంగా వచ్చింది.
ఇవి నేను ఏమీ నాటలేదు, అయినా ఒక చెట్టే నాటాను, సబ్జా గింజల చెట్టు. వర్షానికి అవే వచ్చినాయి. ఇంటానికాల అయితే వచ్చాము. చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో. దీన్ని మా ఊళ్ళో అటకమానిరాకు అంటారు. దీంట్లో పప్పు చేస్తే సూపర్గా ఉంటుంది.
ఇక మామిడాకు చేస్తే సూపర్గా ఉంటుంది పప్పు.
ఇక్కడ దొండకాయ చెట్టు కూడా చాలా పెద్దగా ఉన్నాయి.
కొన్ని దొండకాయలు కూడా చాలా ఎర్రగా అయిపోయినాయి. ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని కాస్తా ఉన్నాయి. చాలా పెద్దగా చెట్లన్నీ పెరిగినాయి. మా కొన్ని పచ్చికాయలు కూడా దొరికినాయి, దొండకాయలు. చూసినారు కదా దొండకాయలు. Please subscribe Aadhya funny stories. ఈ వీడియో నచ్చింటే అందరూ లైక్ చేయండి. అందరికీ బాయ్.